గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు ఈ వీడియోలో TGPSC గ్రూప్ -1 పై మరొక కేసు అయితే వేసినట్టు అండ్ వేస్తున్నట్లుగా ఒక సమాచారం అయితే రావడం జరిగింది. సో చాలామంది అభ్యర్థులు ఈ పునఃమూల్యాంకనంపై అంటే రీ ఎవాల్యుయేషన్పై ఏదైతే ఉన్నదో దానిపై సందిగ్ధతలో ఉన్నారు. దాని మీద కేసుకు వెళ్తున్నట్టుగా సమాచారం ఉన్నది. వాస్తవంగా అయితే ఇప్పటికి 2 వీక్స్ అయితే టైం ఇచ్చారు. తర్వాత మళ్ళీ గతంలో 2 కేసులు వేశారు కదా. సో ఒకటి 4 వీక్స్ టైం ఇచ్చారు, నెక్స్ట్ ఇదేమో 2 వీక్స్ టైం ఇచ్చారు. యాక్చువల్గా వాళ్ళ ఏంటిదంటే ఏదైతే జిఆర్ఎల్ ఏదైతే ఉన్నదో ఆ జిఆర్ఎల్ అనేది పబ్లిక్ డొమైన్లో పెట్టాలి. అంటే అందరికీ ఎన్ని ఎన్ని మార్క్స్ వచ్చినాయి అనేది మనకు తెలియాలి అనేసి చెప్పి కేసు వేయడం జరిగింది. సో యథావిధిగానే TGPSC దీనికి సంబంధించినటువంటి జిఆర్ఎల్ అయితే నిన్ననే విడుదల చేయడం జరిగిందనమాట. సో ఇప్పుడు మరొక కేసు వేస్తున్నట్లుగా కొంచెం వరకు అయితే సమాచారం ఉంది సార్. సో పూర్తిగా వివరాలు తెలియాల్సి ఉన్నది. సో అది రేపు బట్టి తెలుస్తుంది అన్నమాట. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ వస్తే ఖచ్చితంగా నేను అప్డేట్ ఇస్తాను. సో ఇప్పుడైతే 2 కేసులు అయితే వేయడం జరిగింది. ఒకటి 4 వీక్స్, రెండో కేసు వచ్చేసి 2 వీక్స్ పైన నడుస్తుంది అనమాట. సో మరి పునఃమూల్యాంకన అనేది జరుగుతుందా లేదా అనేది చాలామంది చెప్తున్నారు సార్. వాస్తవంగా అయితే పునఃమూల్యాంకన అనేది జరగదు సార్. అంటే జరగదు అనేసి నేను ఎట్లా చెప్తాను అంటే చూడొచ్చు సార్, మనకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇప్పటికి కూడా చాలా స్పీడ్గా రిజల్ట్ అండ్ రికౌంటింగ్ ప్రాసెస్, తర్వాత వచ్చేసి మనకు జిఆర్ఎల్, సో ఇలాంటివి ఇస్తుంది. తర్వాత నెక్స్ట్ 1:2 నిష్పత్తి కూడా ఉండి గ్రూప్ 1 తర్వాత నెక్స్ట్ గ్రూప్ 2, సో ఇలాంటి ప్రక్రియ తొందరగా చేస్తుందనేసి విషయం తెలిసిందే. మరి ఇప్పుడు ఆ పునఃమూల్యాంకన అవకాశం ఉన్నదా లేదా అనేది సో మనకు కోర్టు డిసైడ్ చేసేటువంటి విషయం అండి ఇది. ఎందుకంటే సో దీనిపైన ఒక ఎక్స్పర్ట్ కమిటీని నియమించి ఎక్స్పర్ట్ కమిటీ ఏదైతే ఇస్తుందో సలహాలు సూచనలు ఇస్తుందో దానిపైన నడవాల్సిన అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఒకవేళ ఫైనల్ డెసిషన్ అనేది high court decision అనుగుణంగానే ఒకవేళ ఎక్స్పర్ట్ కమిటీని నియమించి దీనిపై వాస్తవాలు అవాస్తవాలు ఎట్లా ఉన్నాయి అనేసి తెలిస్తేనే తప్ప మరొక ఛాన్సెస్ అయితే ఇక్కడ కనిపించేటటువంటి అవకాశం అయితే కనబడట్లేదు సార్. సో మొత్తానికైతే చూడాలి. సో మనకు ఒక 1-2 డేస్లో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు వస్తుంది కాబట్టి సమాచారం ఎక్కువగా మనకు కనబడే అవకాశం ఎక్కువగా ఉంటుంది అన్నమాట. సో చూద్దాం సార్. మరి ఎక్కువ శాతం ఈ పునర్మూల్యాంకనంలో తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగింది అన్న విధంగానే ఉన్నది కాబట్టి మరి దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే మళ్ళీ ఏం లేదు కాబట్టి సో వేస్తున్నటువంటి గ్రూప్ 1 పై కేసు వేస్తున్నారు అన్నటువంటి సమాచారం తప్ప ఖచ్చితంగా వేసే సమాచారం ఏం లేదు కాబట్టి చూడాలి. మరి దీనికి సంబంధించినటువంటి అప్డేట్ రాగానే నేను మళ్ళీ చెప్తాను సార్. సో ఇంకోటి ఏంటంటే ఇంకా 2 కేసులు రావాల్సిన ఉన్నది పెండింగ్. సో మనకు ఆ 2 కేసులు వచ్చిన తర్వాత ఒకటి రీ ఎవాల్యుయేషన్ కేసు ఒకటి పేరా నెంబర్ 15.2 సంబంధించినటువంటి ఒక కేసు. ఈ 2 కేసు అప్డేట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒక వీడియో చేస్తాను my dear friends. So video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you and all.